Hi students, welcome back to my channel. Triple I T Hyderabad Triple I T Hyderabad details అయితే అడ్మిషన్ డీటెయిల్స్ అయితే రావటం జరిగింది. U G E E twenty twenty five examination details అయితే రావటం జరిగింది. ఈ వీడియోలో ప్రధానంగా exam details, eligibility, important dates, మరి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉండటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. త్రిబుల్ IT Hyderabad అనేది చాలామంది డ్రీమ్ కాలేజ్. ఇది డ్రీములో ఇది కొంతమంది ఐఐటీస్ కంటే త్రిబుల్ IT హైదరాబాద్లోనే చేరటానికి ఇష్టపడతారు కొంతమంది స్టూడెంట్స్. ప్లేస్మెంట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. త్రిబుల్ IT Hyderabad ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. త్రిబుల్ IT హైదరాబాద్లో అడ్మిషన్స్ ఎలాగ ఉన్నాయి, ఈ వీడియోలో అడ్మిషన్స్ ఎలాగ ఉన్నాయి, మరి examination dates, eligibility, important dates. మరి ముఖ్యంగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. త్రిబుల్ IT Hyderabad video గురించి ఇంతకు చేసి అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఒలింపియాడ్ అంటారు, డైరెక్ట్ అడ్మిషన్ JEE ద్వారా మరి సెకండ్ అయితే మరి జరుగుతుంది. ఇప్పుడు JEE ఎగ్జామినేషన్ రాస్తున్నారు కదా, వాళ్ళు కొంతమంది పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడికి రావచ్చు. మరి అదేవిధంగా మరి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామినేషన్ ద్వారా కూడా చూద్దాం. ఈ అండర్ గ్రాడ్యుయేట్ అనేది మరి ముఖ్యంగా twenty twenty five examination conduct చేస్తారు. ఈ డేట్స్ ఎప్పుడు ఉన్నాయో ఒకసారి చెక్ చేస్తారు. Triple I T Hyderabad Triple I T Hyderabad under graduate entrance examination U G E E twenty twenty five important dates. Application నాలుగో తారీఖు ఫిబ్రవరి. ఈరోజు నేను వీడియో చేసేటప్పుడు ఐదో తారీఖు, నాలుగో తారీఖు రావడమే జరిగింది. మరి అప్లికేషన్ పోర్టల్ అయితే ఇరవై మూడో తారీఖు అయితే క్లోజ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ట్వంటీ థర్డ్ని క్లోజ్ అవుతుంది. ఈ ముందులోపు అప్లై చేసుకోండి. మనకు అప్లై చేసుకోవడానికి టైం ఉంది. Don't worry, don't worry, don't hurry, no need to go hurry. మరి ఇక్కడ కోర్సులు అయితే ఏం జరుగుతున్నాయి మరి ఒకసారి చూద్దాం. Electronics communication, E C D bachelor B Tech electronics and communication జరుగుతుంది. మరి B Tech computer science and engineering C S D computer science ఉంది, మరి కంప్యూటర్ సైన్స్ ఉంది. ఇక్కడ ఈ విధమైన మరి కోర్సెస్ బ్యా బీటెక్ కోర్సులు ఉండటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఎగ్జామినేషన్ ఎప్పుడంటే మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ entrance exam nineteenth April twenty twenty five, అది గుర్తుపెట్టుకోండి, nineteenth April twenty twenty five. మనకి J E E twenty twenty five April session అవ్వంగానే మరి త్రిబుల్ IT examination ఉంది, గుర్తుపెట్టుకోండి, nineteenth April twenty twenty five. మరి date of interviews to be ఇది ఇది మాత్రం ఎగ్జామినేషన్ అయిన తర్వాత కానీ మరి వాళ్ళు డిసైడ్ చేస్తారు ఇక్కడ. మరి admit cards admit cards will be issued approximately ten days before examination. Examination అంటే నైన్టీన్త్ అన్నాడు కదా, ఏప్రిల్ టెన్త్ లోపు అయితే అడ్మిట్ కార్డ్స్ అయితే ప్రతి ఒక్కరికి రావాలి. మరి దీనిలో అడ్మిషన్స్ ఏ విధంగా ఉంటాయంటే మరి చూసినట్టయితే కంప్యూటర్ సైన్స్ ఉంది, ఎం ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ చూసినట్టయితే Pass twelfth class of మరి ప్లస్ టూ పాస్ అవ్వాలా, intermediate to equivalent with mathematics, physics, chemistry by June twenty twenty ఫైవ్కి మీ కోర్స్ అయ్యి ఉండాలి. మీ దగ్గర ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలా. Candidate who have pass twelfth and in twenty twenty one earlier not eligible. మీరు ట్వంటీ ట్వంటీ వన్లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు not eligible అనమాట. మీ యొక్క ఇంటర్మీడియట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయి ఉండాలి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాస్ అయ్యి ఉండాలి, ట్వంటీ ట్వంటీ త్రీలో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, ట్వంటీ ట్వంటీ టూలో అంటే వీళ్ళు ట్వంటీ ట్వంటీ వన్లో not eligible గుర్తుపెట్టుకోండి. ఎలిజిబిలిటీ మనకి రెండు వేల ఇరవై రెండులో పాస్ అయి ఉండాలి, లేకపోతే ఇరవై మూడులో పాస్ ఉండాలి, ఇరవై నాలుగులో, ఇరవై ఐదులో, ఈ యొక్క డేట్స్లో ఈ యొక్క ఇయర్స్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఇరవై ఒకటిలో పాస్ అయిన వాళ్ళు మాత్రం they are not eligible to take this admission in at triple I T Hyderabad. అది గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా మరి ఎగ్జాము ప్యాటర్న్ చూసినట్టయితే applicants in this mode need to appear computer based entrance examination U G E conducted by triple I T Hyderabad. This exam will be three hours duration. Three hours three hours duration ఉంటుంది. సెక్షన్స్ ఉంటాయి. Super profession subject proficiency at sixty minutes and research aptitude test one twenty minutes. అంటే వన్ ట్వంటీ సిక్స్టీ అంటే three hours, one eighty minutes three hours ఉంటుంది. Short applicants will be filtered based on super score. ఈ సూపర్ స్కోర్ మీద బేస్డ్ అవుతుంది. The ranked R A P score in order to short list for interview. There will be negative marking twenty five percent of మరి one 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 fourth negative marks ఉంటుంది బోత్ సెషన్స్లో. మరి సూపర్ కానీ ర్యాప్ కానీ నెగిటివ్ మార్క్స్. మరి negative short list date of examination nineteenth April twenty twenty five తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Triple I T campus list of exam held will be multiple centers across cities మొత్తము ఇది ఎగ్జామినేషన్ జరుగు ఎగ్జామినేషన్ ఈ సిటీస్లో జరుగుతాం. మెయిన్ ముఖ్యంగా triple I T Hyderabad entrance examination గుర్తుపెట్టుకోండి. అనంతపూర్ అనంతపూర్ గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, తిరుపతి మెయిన్ ముఖ్యంగా రాజమండ్రి, శ్రీకాకుళం, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఐతానగర్, తెనాలి, అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో ఈటానగర్, నాగాలాండ్. మరి ఓవరాల్ కంట్రీ లెవెల్లో ఇది ఇండియా వైజ్ జరుగుతుంది. ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, హైదరాబాద్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, బెంగళూరులో కూడా ఉంది, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మిజోరాం, తమిళనాడు, తెలంగాణ వచ్చినట్టు హైదరాబాద్, తిరుచిరాపల్లి. నేను హైదరాబాద్లో మాత్రమే ఉంటుంది అనుకున్నా కానీ తిరుపతి త్రిబుల్ IT examination centre పెద్ద స్టోరీయే ఉన్నట్టుంది. కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్, వరంగల్, త్రిపుర త్రిపుర అగర్తలా, ఉత్తరప్రదేశ్, మరి వెస్ట్ బెంగాల్, ఈ విధంగా దేశం మొత్తం మీద ఈ విధమైన ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉండటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా బాగా విజయవాడ, విశాఖపట్నం కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, నెక్స్ట్ స్టెప్ ఎగ్జామినేషన్ సెంటర్ అయిపోయింది. మరి ఎగ్జామినేషన్ అయితే nineteenth April twenty twenty five ఉండటం జరిగింది. మరి interview, candidate short listed from this exam will have to clear interview to gain admission. Interview round ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుందమ్మా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెయిన్ JEE మెయిన్ కంటే పెద్ద టఫ్ ఎగ్జామ్, టఫెస్ట్ ఎగ్జామ్ లాగా ఉంది ఇది. JEE మెయిన్ తాతలాగా ఉంది. JEE మెయిన్ JEE మెయిన్ అడ్వాన్స్లో ఏ ఇంటర్వ్యూ లేదో డైరెక్ట్గా అడ్మిషన్స్ ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ మళ్ళీ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. The decision on final offer of admission is solely based on interview performance and decision of the interview committee అంటుంటుందా. The date of interviews to be announced expected in early June. జూన్లో మనకి ఇంటర్వ్యూస్ అయ్యే అవకాశం ఉంది. జూన్లో ఇంటర్వ్యూస్ అవుతాయి. సిలబస్ వచ్చినట్టయితే మరి ముఖ్యంగా how do I prepare for U G E? The syllabus for super refer based on పదకొండో class, intermediate first year, intermediate second year, physics, mathematics, chemistry, C B S E most year syllabus and REPWell have emphasize testing critical creative thinking of applicant. ఇది శాంపుల్ క్వశ్చన్స్ కూడా ఇక్కడ మాక్ టెస్ట్ కూడా ఇక్కడే ఉంది, మీరు చూడవచ్చు. మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడ ఆన్లైన్ పోర్టల్ అయితే ఒకటి ఉంది, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకో. దాని ఫీజెస్ కూడా ఇక్కడ చూడండి. Fees, what to do I need to apply? You need to register, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. Fill an application form to appear for the exam by announced deadline. Application fee non refundable, three thousand rupees for may male candidates, fifteen hundred fifteen hundred అమ్మాయిలకి కొద్దిగా డిస్కౌంట్ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయినాయి, ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. మనకి టైం ఉంది కదా, ఈ నెల టైం ఎప్పుడు ఎప్పటి వరకు ఉంది, ఇక్కడ డేట్ ఇచ్చారు కదా, ఈ డేట్లో చూద్దాం. ఇరవై మూడో తారీఖు దాకా ఉంది, మీరు ఇబ్బంది ఏమీ లేదు. ఇరవై మూడో తారీఖు అంటే మనకి ఇంకా వన్ మంత్ పైన ఉంది, ఫార్టీ డేస్. కానీ ఈరోజు ఐదో తారీఖు కాబట్టి నెక్స్ట్ ఫిఫ్టీన్త్, మరి ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ ఉంది టైం. You no need to worry, just మరి ఇంటిమేట్ చేస్తాం మనం కూడా. మరి you U G admissions IIT AC దీనికి వెళ్ళినట్టయితే మీరు మీకు అడ్మిషన్స్ అయితే దొరుకుతుంది. ఇక్కడికి వెళ్ళేసి లాగిన్ అవ్వాలి. మరి ఈ పోర్టల్కి లాగిన్, దీనికి సంబంధించిన లింక్ను కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అనేది జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఉండటం అయితే జరిగింది. Triple I T Hyderabad provide safe support environment to enable students realize their full potential. Financial assistance will be available in the form of repayable loan కూడా ఇస్తారంట, లోన్ ఇస్తారు. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ Triple I strictly State Bank of India Triple I T branch guarantee S B I scholar student student loan to any one secure admission Triple I T forty lakhs నలభై లక్షల వరకు with without need for any security security లేకుండా నలభై లక్షల వరకు లోన్ ఇవ్వటం జరిగింది. This can be availed even if applicants family has other existing loans. For S B I S B I వాళ్ళు లోన్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ హ్యాపీగా చదువుకోవచ్చు. మాకు మాకు లోన్తో పని లేదనుకుంటే మీరు ఎన్ఐటిలో చేరండి, ఇబ్బంది ఏమీ లేదు. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా financial support will be available students whose family income below eight lakhs per annum, second semester subject availability meeting of stipulated criteria. Student have income threshold can apply, may awa may be awarded tuition fees support if their cases found. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, there is no any reservation. S C S T వాళ్ళకి రిజర్వేషన్ అయితే ఉండదు. మరి రిజర్వేషన్ ఉండదు, ఫీజు రియంబర్స్మెంట్ అలాంటి కార్యక్రమాలు ఇక్కడ ఉండదు. అందరూ సమానులే. సేమ్ బిట్స్ పిలానీ లాగా రిజర్వేషన్ ఏమీ ఉండదు. Just just BITS, it's similar to the BITS Pilani. Bits పిలానీలో కూడా ఓసీ కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఫిజికల్ ఎవరైనా సరే ఫీజు కట్టాల్సిందే, ఎగ్జామినేషన్ రాయాల్సిందే. ఆల్ the best students. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తామండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.